ఎక్కువ కాలం ఆయుష్ ఉండాలంటే ఏం చెయ్యాలి? మరి yoga తో ఆయుష్ పెంచుకోవడం సాధ్యమా? అవును అని నిరూపించారు ఈ భూమి మీద ఎక్కువ కాలం జీవించిన ఋషులు. జీవించినంతకాలం అన్ని అవయవాలు పనిచేసేట్టు చేసుకునటానికి వాళ్ళకి సహకరించిన విద్య యోగ విద్య. యోగ సాధన చేసేవారికి డిఎన్ఏలో టెలిమీర్ అనేది లెంగ్త్ పెరుగుతున్నది, డిఎన్ఏ లెంగ్త్ పెరుగుతున్నది. దీనివల్ల ఏమవుతుందంటే ఆయుష్ పెరుగుతున్నదని సైంటిఫిక్గా రుజువైంది. అందుకని yoga చేసేటప్పుడు ఏ వ్యాయామాలు, జిమ్ము, ఎక్సర్సైజులు, కసరత్తులు చేసేటప్పుడు కూడా వెళ్ళనంత ప్రాణవాయువు బాగా వెళుతుంది. ఎందుకు? శ్వాసను జోడించి గాలి బాగా తీసుకోండి, గాలి బాగా వదలండి అని yoga చేపిస్తారు. ప్రాణవాయువు లోపలికి, కార్బన్ డైఆక్సైడ్ త్వరగా బయటికి వెళ్ళిపోయే మెకానిజం yoga. ఈ ప్రక్రియ బాగా జరిగితే కణాలు ఆరోగ్యంగా ఉంటాయి, కణాలు ఆయుష్తో ఉంటాయి, పూర్తి కాలం జీవిస్తాయి కణాలు. కణాలు పూర్తి కాలం జీవిస్తే అవయవాలు పూర్తి కాలం జీవిస్తాయి. ఆయుష్ను పెంచుకోవటానికి యోగ విద్య నెంబర్ వన్. మనకి ఈ మధ్య కాలంలో చనిపోయారు శివానంద స్వామి, కాశీ, నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు. గాంధీ గారితో కలిసి పడుకున్న ఆయన ఇప్పుడు వరకు బ్రతికారంటే ఊహించండి. దీర్ఘాయుష్ కొరకు అందరూ yoga చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.